సో గాయస్, మా ఆఫీస్ అయితే పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది. అది ఏంటి తెలిస్తే అజ్జు కానీ అందరి టీం మొత్తం ఇట్లా పిచ్చోళ్ళు అయిపోతారు.
గైస్, నేను ఒక మంచి డాన్స్ నేర్చుకున్నా చూడండి. ఇప్పుడే చేస్తుంది.
డాన్స్ ఏమో ఇప్పుడు నేను ఒకటి చెప్తే నువ్వు డాన్స్ ఆపే. ఈ అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాడు. సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఏ అమ్మాయి కోసం చచ్చిపోయినాడు?
మన రూమ్మేట్, మన టీమ్మేట్ అన్ని సీతా మహాలక్ష్మి. ఆమె నన్ను లవ్ చేసింది, నన్ను మోసం చేసింది, ఇప్పుడు మళ్ళీ కరీంని పట్టుకుంది అనేసి టైప్ ఆఫ్ మాట్లాడుతున్నాడు.
చచ్చిపోయిందా?
చచ్చిపోలేడు. అన్నా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఒకటి లొకేషన్ పెడితే అక్కడ రావా?
నీకెలా తెలుసు?
అతనే మెసేజ్ చేసి నాకు సూసైడ్ చేసుకున్నా ఇవన్నీ అనేసి.
Bye, you know Ananya? Ananya నీకు కూడా తెలీదా?
తెలియదు అనన్య.
అనన్య తెలుసా? నేనే.
ఈ అబ్బాయి ఎవరో తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలీదా? అనన్య అయితే నువ్వేగా?
అవును.
పేరు ఎందుకు మార్చుకుని వచ్చినావు?
మాకెందుకు చెప్పలే ఇప్పుడు దాకా నీ పేరు అనన్య అని చెప్పేసి?
అన్నా, నేను మార్చుకున్నది ఎందుకంటే ఈయన ఒక రామునిలాగా అనుకుంటున్నారు కాబట్టి నేను సీత అని పెట్టుకొని నేను ఎంట్రీ ఇచ్చిన అంతే.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక
అనన్య అనే పర్సన్ ఒక అబ్బాయిని మొడ్డ ఉడిపి ప్రేమ అని చెప్పి మోసం చేసి ఆ అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడు రెండుసార్లు సూసైడ్ చేసుకున్నాడు. మీ ఆఫీస్లో అనన్య అమ్మాయి ఉంది, అమ్మాయి నన్ను మోసం చేసిందంటే మరి వచ్చింది కదా మాకు ఇక్కడ ప్రూఫ్లు. చెప్పినా అబద్ధం కాదు కదా, నిజమే కదా? నీ పేరు
నా పేరు అనన్య అనే విషయం నేను ఒప్పుకుంటా.
మరి ఇంకేంది?
కానీ అబ్బాయి విషయం నాకు తెలియదన్నా.
ఇప్పుడు హాస్పిటల్ పోదామా?
పోదాం.
పోదామా?
అన్న బరాబర్ చెప్తున్నా, పోదాం, నేను వస్తా.
అక్కడ హాస్పిటల్ పోయినాక అన్న ఈ అమ్మాయి నన్ను మొట్ట ఉడిపింది అంటే అప్పుడు నేను ఏం చేయాలి కరీమే చెప్పు.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చిన కదా బాయ్, వాళ్ళ ఇంట్లో కారు పోకి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేస్తా.
ఇప్పుడు నువ్వు ఒక్కటే దాస్తున్నావు, ఇంకేమేమి దాస్తున్నావు ఎవరికి తెలుసు?
సో గైస్, మా ఆఫీస్ అయితే పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది. అది ఏంటి తెలిస్తే అజ్జు కానీ అందరి టీం మొత్తం ఇట్లా పిచ్చోళ్ళు అయిపోతారు. అందుకని మా టీం అందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన, మీకు కూడా తెలియాలని చెప్పి కెమెరా అయితే పెట్టిన. మనందరి దగ్గర లేపు చెప్పేస్తా. అసలు నేను లిటరల్లీ షాక్ అయిపోయినా, అసలు నమ్మినా నమ్మకపోయినా మీరైతే. అజ్జు ఇక్కడ రా జల్దీ.
గైస్, నేను ఒక మంచి డాన్స్ నేర్చుకున్నా చూడండి. ఇప్పుడే చేస్తుంది.
డాన్స్ ఏమో ఇప్పుడు నేను ఒకటి చెప్తే నువ్వు డాన్స్ ఆపేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు డైరెక్ట్.
What happened?
ఏమైంది?
నా ఫోన్
ముందే తగ్గుతున్నావు దెబ్బకు ముందుకి.
ఆగు
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అంటే కక్కితే పట్టుకుందాం, మళ్ళీ నోట్లో
చూడు, అయ్యో ఈ అబ్బాయి చూడు,
బాగున్నాడే.
ఏమైంది అబ్బాయి?
నీళ్ళవరా? నేను సింగిల్ బ్రో, నేను ఎవరైనా చూడొచ్చు.
ఈ అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాడు. సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాడు. ఎవరు?
ఇది ఒకసారి ఒక ఫోటో.
చూడండి అబ్బాయి
గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి కదా, ఎందుకంటే ఎక్కుతున్నాయి?
ఒక అమ్మాయి మోసం చేసిందంట.
ఏ అమ్మాయి?
అనన్య అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆమె మోసం చేసినందుకు సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాడు.
ఎవరు అనేది
అనన్య ఎవరి?
అనన్య ఎవరు తెలియదా మీకు? ఇంకా
మాకేం తెలుసు? మన టీం నాన్న ఎవరు ఉన్నారు? మన టీం ఇప్పుడు ఏ అమ్మాయి కోసం చచ్చిపోయినాడు?
మన రూమ్ మేట్, మన టీమ్ మేట్ అన్ని సీతా మహాలక్ష్మి.
మన
ఏ ఆమె సీత కదా, అదని ఎందుకు అవుతుంది?
సీతా మహాలక్ష్మి.
తన పేరు సీత కదా.
సీత అని చెప్పి ముసుగులో వచ్చింది ఆమె, అంతే. కానీ ఆమె పేరు మన టీంలోకి
ఏడికి వచ్చింది?
అది ఇగో ఇప్పుడు నా
ఒక నిమిషం. ఇప్పుడు సీత అనన్య ఒకటే, సీత అనన్య ఒకటే, ఆమె కోసం ఒకటి చచ్చిపోయాడు, సూసైడ్ సూసైడ్ చేసుకున్నాడు.
చచ్చిపోడు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అతను నాకు మెసేజ్ చేసిండు, నీకు ఒకటి సీత గురించి ఒకటి చెప్పాలి అంటే నేను అందరూ ఏదో మెసేజ్ పెడతా లైట్ అని వదిలేసిన. తర్వాత సీత అని అన్నాడు కాబట్టి నేను అసలు రిప్లై ఇచ్చిన. ఏమని చెప్పు అంటే Sita peru real name Sita కాదు అనన్య అని చెప్పిండు. అనన్య అని నేను ఫస్ట్ షాక్ అయినా. ఆమె నన్ను లవ్ చేసింది, నన్ను మోసం చేసింది, ఇప్పుడు మళ్ళీ కరీంని పట్టుకుంది అనేసి టైప్ ఆఫ్ మాట్లాడుతున్నాడు.
చచ్చిపోయిందా?
చచ్చిపోలేడు, సూసైడ్
సో ఇప్పుడు ఆ పిల్ల పేరు మార్చుకుని మన ఆఫీస్లోకి వచ్చి యాక్టింగ్ చేస్తుందా?
వచ్చింది, యాక్టింగ్ చేసింది. ఏం చేసింది తెలియదు.
అదే ఇది ఫేక్ అయితే
ఏ అతను వాళ్ళిద్దరు ఫోటోలు కూడా చూపించిండు. తర్వాత నేను అనుకున్నా ఇది మాఫింగ్ చేసినావా అని అంటే లేదు సిస్టర్ అని చెప్తూనే ఉన్నాడు అతను.
ఇదిగో ఇప్పుడున్న
ఆ పిల్ల పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
జనరేషన్లో ఏఐ నడుస్తూనే ఉన్నాయి, అది ఏఐ ఉండొచ్చు.
అమ్మతోడు ఇప్పుడు ఏదో స్టోరీ నాకు తెలియదు. కరీం బాయ్ బాయ్ ఇట్లా ఇట్లా ఏదో అంటే సరే బాయ్ అని చెప్పేసి మనం ఏదో మాట్లాడుకున్నాం, సరే బాయ్ ఓకే అని చెప్పినా. నాకు తెలియదు ఆ పిల్ల ఇట్లా పేరు మార్చుకుంటే చాలా తప్పు అది. మరి ఒకసారి నువ్వు కరీం బాయ్
మళ్ళీ చాటింగ్ ఏదో కాల్ చేసి మాట్లాడితే ఎంత ఏడ్చుకుంటే మాట్లాడుతున్నాడు తెలుసా ఆ పర్సన్.
ఫోన్ చేసి నాకు ఒకసారి.
కరీం బాయ్ ఫోన్ చేసి బాయ్ అజ్జు బాయ్ ఇట్లా మాట్లాడాలి, ఆఫీస్ మీటింగు అర్జెంట్ మీటింగు జల్దీ ఇది రాదు. నిమజ్జనం కేంద్రం గ్రామం
హలో అన్నా.
చిన్ను వినవే.
అన్నా నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఒకటి లొకేషన్ పెడితే అక్కడ రావా?
ఏ విషయం?
ఆఫీస్ది టీం ఉంది ఒకటి, రా అన్న.
బాయ్ నీతో జర ఎమర్జెన్సీ బాయ్, అది టీం గురించి టాపిక్ మాట్లాడాలి. అది మన స్పాట్ ఉంది చూడు, చెరువు అక్కడ దగ్గరికి రా, జల్దీ రా. సీత ఉంటే సీతను కూడా తీసుకుని రా.
జ్వరం ఉంది. సరే తీసుకొస్తలే.
సరే పాసిబుల్ నీతో అయితే మాట్లాడాలి, తీసుకుని రా.
సరే
తీసుకుని రా, దాన్ని కూడా ఏం కాదు, తీసుకుపోదాం ఇటు నుంచి హాస్పిటల్ కావాల్సి వస్తే.
సరే.
సీత అనన్య
వస్తున్నాడా?
వస్తురంట. అంటే
నీకెలా తెలుసు?
అతనే మెసేజ్ చేసి నాకు సూసైడ్ చేసుకున్నా ఇవన్నీ అనేసి.
ఎట్లా మెసేజ్
నాన్న నువ్వు అడగలేవు, నువ్వు కరీమన్నకు మెసేజ్ చేయలేవు.
ఫస్ట్ నాకు తెలియంగానే ఫస్ట్ మీతో మాట్లాడడానికి మిమ్మల్ని ఇడాకు తీసుకొచ్చిన.
ఇక్కడ చూపి.
నువ్వు అవి పెట్టుకొని బయటికి తిరగకు బాయ్, ఇజ్జత్ పోతుంది. ఎంత మొండోడ్రా బాబు ఇల్లు అంటారు.
పక్కకు
దీనికేముందిలే బాయ్, ఇప్పుడు నువ్వు వింటే ఏదో మ్యాటర్ చెప్తుంది, అది ఏదో నాకు
పాగలైపోతావు.
బతుకుండగానే చచ్చిపోతావు బాయ్ నువ్వు.
అర్థమైతలేదు.
అప్పుడు నువ్వు పేషెంట్ అవుతావు.
పేషెంట్ కాదు, డైరెక్ట్ పైకి పోతావు.
నేనా?
అవును
You know Ananya bye, you know Ananya అని నీకు కూడా తెలీదా?
తెలియదు అనన్య? తెలుసా అనన్య?
నీకు తెలుసా అనన్య?
అనన్య తెలుసా? నేనే.
ఇటు రాయే, ఎందుకు అట్లా డల్లుగా మాట్లాడుతున్నావు? నడు. ఎవరు అనన్య?
గట్టిగా మాట్లాడు.
నేనే అన్నయ్య. అనన్య అంటే
ఏమైంది? ఫుల్ బుకారే చూస్తూ.
ఫుల్ బుకారే నహీ జీ.
గుల్లె మిలో బాయ్ తుమే బొకారేతో.
ఏక్ బాత్ బోల్ తుమ్ సునో, ఫోటోలు చూపి.
ఈ అబ్బాయి ఎవరో తెలుసా?
తెలీదు.
తెలీదా?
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 సరే పక్కన పెట్టేసేయి. అనన్య అయితే నువ్వేగా, మరి పేరు ఎందుకు మార్చుకుని వచ్చిన ఆఫీస్లోకి?
అవును నేనే.
మాకెందుకు చెప్పలే ఇప్పుడు దాకా నీ పేరు అనన్య అని చెప్పేసి?
అనన్య పేరు మంచిగా ఉండగా నువ్వు సీత అని పేరు ఎందుకు మార్చుకుని మా ఆఫీస్లోకి వచ్చినావు? అది క్లారిటీ తెలియాలి. సరే పేరు అనే ముద్దు పేర్లు వేరు, కానీ నువ్వు ఇంత పేరునే మార్చేసి వచ్చినావు కదా.
నీ పేరు అనన్యనా?
అవును అనన్య.
మాకంటే ఎరుపు, నువ్వంటే ఇంకా చూసి
ఏంటంటే ఎరుపుకోలమైన నేను పక్క నుంచి ఇటు చేసింది.
కనీసం అన్నకైనా చెప్పాను కదా వదిన.
రాధిక
పేరు ఎందుకు మార్చుకోవాలి బాయ్ ఒక మాట?
అన్న నేను మార్చుకున్నది ఎందుకంటే ఈయన ఒక రాముడిలాగా అనుకుంటున్నారు కాబట్టి నేను సీత అని పెట్టుకొని నేను ఎంట్రీ ఇచ్చిన అంతే.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక
ప్లీజ్.
ఈయన నోట్లో పెద్దది పెద్ద ఫిక్స్.
ఇప్పుడు ఏంది, ఈయన రాముడు, మీరు సీత, అది ఇప్పుడు ఏంది బాయ్ ఇది నమ్మాలా?
అంతే అన్న.
నువ్వు రాదు, నేను రాదా
వైశానేజీ ఇప్పుడు టాక్ ఏమొచ్చింది తెలుసా? నిజం చెప్పాలా?
చెప్పాలా?
ఈమె అనన్య అనే పర్సన్, సీత కాదు, అనన్య అనే పర్సన్.
అనన్య
అబ్బాయి నేను చెప్పే నాకు తెలిసి
బాయ్, ఈమె పేరు మాకు తెలియదు కాబట్టి బయట త్రూ వచ్చింది మాకు పేరు.
అనన్య అనే పర్సన్ ఒక అబ్బాయిని మొడ్డ ఉడిపి ప్రేమ అని చెప్పి మోసం చేసి ఆ అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడు రెండుసార్లు సూసైడ్ చేసుకున్నాడు. రెండోసారి సూసైడ్ చేసుకున్నప్పుడు చాలా రిస్క్ లో ఉన్నాడు అంటే అబ్బాయికి ఇప్పుడు గ్లూకోజ్ లేపుతున్నాయి. ఆ అబ్బాయి ఈ అమ్మాయి వల్ల మోసపోయాడని చెప్పి ఈమెకు మెసేజ్ వచ్చింది. అయితే నేను
ఏం మాట్లాడుతున్నారు bye?
Bye ego first of all మేమే నమ్మలేదు, ప్రూఫ్ చూసిన తర్వాతే నమ్మినాం మేము కూడా.
సెట్ అన్నావు కదా, ఇప్పుడు ఆమె ఒప్పుకున్న పేరు అనన్య అని.
అన్నా నేను పేరు అనన్య అని ఒప్పుకున్నా.
ఇట్రా నువ్వు.
అరే అలా నాకు బైక్ ఏవో చదవరు.
చెప్పు
అన్నా. నేను పేరు ఒప్పుకుంటున్నా అనన్య అని, కానీ అబ్బాయి ఎవరో నాకు తెలియదు.
తెలీదంటే మరి పేరు అనన్య అంటుండు, మరి ఫోన్ నెంబర్ ఈమెకు వచ్చింది, ఫోటోలు వచ్చినాయి, మరి ఆ ఫోటోలు అబద్ధం ఆడుతావు నిజం కాదు. మరి ఒక పలానా మనిషి మీ ఆఫీస్లో అనన్య అమ్మాయి ఉంది, అమ్మాయి నన్ను మోసం చేసిందంటే మరి వచ్చింది కదా మాకు ఇక్కడ ప్రూఫ్లు. ఇప్పుడు అనన్య అని మనిషి ఎవరున్నారు బాయ్? బోల్ ఏక్ బాత్ బోలో ఫిర్ అనన్య కోన్ హై బోల్ బోల్.
సరే పేరు పక్కన పెట్టి కానీ పాస్ట్ అది నాకు తెలియదు బాయ్, అది నాకు తెలియదు.
నేను అదే అంటున్నా.
అరే ఆ పిల్ల మాటలు కూడా వినాలి కదరా మనం, అట్లా ఊకే అవి చూసి మనం.
పేరు ఎందుకు మార్చుకొని వచ్చినావు చెప్పు.
ఎవరు చెప్పిరు అన్న ఇది?
ఎవరు చెప్పుడు?
ఎవరు చెప్పిరు?
చెప్పినా అబద్ధం కాదు కదా, నిజమే కదా, నీ పేరు
నా పేరు అనన్య అనే విషయం నేను ఒప్పుకుంటా అన్నా.
మరి ఇంకేంది?
కానీ అబ్బాయి విషయం నాకు తెలియదన్నా.
మాకు చిన్ను చెప్పింది.
చిన్ను నువ్వు ఎట్లా చెప్తావు చిన్ను?
అతనే మీ పాస్ట్ అతనే నాకు మెసేజ్ చేసిండు, కాల్ కూడా మాట్లాడినాము.
పాస్ట్ ఆయన తెలియదు అంటుంది కదా
బాయ్. ఏక్ బాత్ బోలు, ఇప్పుడు చిన్ను అబద్ధం ఆడిందని చెప్పి నేను నమ్మా, ఎందుకంటే అనన్య అనే పేరు కరెక్ట్ చెప్పింది కదా, మరి అబద్ధం అయితే చెప్పు ఒక మాట, ఒక మాట.
అదొకటే.
అనన్య పేరు ఉందని చెప్పి నాకెందుకు చెప్పలే నువ్వు?
సరే మాకు చెప్పలేదు, సరే రా, నువ్వు అన్నకు చెప్పుకోవాలి కదా.
మీ లైఫ్ పార్ట్నరేగా.
ఏంది చెప్పు.
సరే అన్న, ఆ పేరు విషయంలో అయితే తప్పు అయిపోయింది, దాన్ని నేను సారీ చెప్తున్నా. నా పేరు అనన్య.
అసలు సీత అని పేరు ఎట్లా వచ్చింది అది చెప్పు.
నువ్వు రాముడు అని అన్నప్పుడు నేను సీత అని పెట్టుకోవడంలో తప్పేముంది?
వద్దు రామ్ వద్దులే, ఇవన్నీ దేవుడి పేర్లు వద్దు కానీ సారీ సారీ దేవుడా. ఇవన్నీ
నేను రాదా నా కృష్ణ నువ్వే.
ఏక్ మినిట్, ఇవన్నీ వద్దు. సరే నీ పేరు అనన్య కదా, నువ్వు తప్పు చేయనా?
బాయ్
ఇప్పుడు హాస్పిటల్ పోదామా?
పోదాం అన్న, బరాబర్ చెప్తున్నా, పోదాం, నేను వస్తా.
పోదామా? అక్కడ హాస్పిటల్ పోయినాక అన్న ఈ అమ్మాయి నన్ను మొట్ట ఉడిపింది అంటే అప్పుడు నేను ఏం చేయాలి కరీమే చెప్పు. బోల్
నీ ఇష్టం అన్న, అన్న నీ చాయిస్ అన్న.
చెప్పు. నన్ను ఈ అబ్బాయి నేను ఇట్లా మొట్ట
ఆ పిల్ల అంత డేరు ఒప్పుకుందంటే తీసుకుని పోదామంటే తీసుకోపోదాం పదా.
డేరు ఒప్పుకుందంటే కరెక్టే కదా.
ఏమైనా ఉంటే నాకు చెప్పు.
లేదు రోషన్, లేదంటే ఏం చెప్పాలి నేను?
సరే ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
भाई क्लैरिटी में बात करो, मैं तो स्ट्रेट फॉरवर्ड रहता हूँ, पहले बोल रहा हूँ मैं,
పండు లేదు, పండు
ఏమైనా ఉంటే చెప్పు, నాకు చెప్పు,
भाई को बोले तो ऑफिस है।
పండు లేదు, పండు ఉంటే నేను ఒప్పుకుంటా కదా.
నేను మేనేజ్ చేస్తా చెప్పే.
లేదు రోషన్ మీద ఒట్టు,
ఇగో పాస్ట్ is పాస్ట్, ఎవరు ఏం పట్టించుకోరు, నాకు చెప్పు.
నాకు ఆ ఫొటోస్తోని సంబంధం లేదు.
నీకెవరు చెప్పారు?
నాకు వాళ్ళ
బాయ్ ఎక్కడ ఈ పిల్ల
బాయ్ బాయ్ ఏంది బాయ్ పెంట పెట్టి దెంగేస్తారా?
అన్న నేను పక్కా తీసుకెళ్ళి ఫోన్ ఫోన్ మాట్లాడుతుంది కానీ అన్న పక్కా తీసుకెళ్ళి మరి అడిగినా నువ్వు అందరికి చెప్పుకోలేకపోతే నాకు చెప్పుకో అంటున్నా.
కాదే, అనన్య అని పేరు చెప్పి నాకు చెప్పలే నువ్వు, సీత అని చెప్పి చెప్పినాం.
అవును చెప్పలేదు. అవును
అప్పుడు నేను రాముడు అని చెప్పి వీళ్ళు ఏదో కథ పడ్డారు.
అవును
సీత అని చెప్పి అది సీత అని చెప్పి పెట్టినావు.
అవును
తెలియదు నాకు కూడా. ఏదో నీది రౌడీ బేబీ
బాయ్ పేరు మార్చినంత మాత్రం తప్పు చేసినట్టు కాదు కదా బాయ్.
ఏదో ఉంది బాయ్ ఈమె పేరు. అప్పుడు
అట్లయితే నా పేరు కూడా వేరు, అందరికి పండు అనేది తెలుసు. మరి అట్లయితే నేను తప్పు చేసినట్ట నేను అంటలేదు. తీసుకొని పోయి మాట్లాడదాం. ఒకవేళ నువ్వేమైనా చేస్తే నాకు చెప్పు, నేను మాట్లాడతాను అంటున్నా.
లేదు పండు.
బాయ్ ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావు ఈ పిల్ల వేరే వాళ్ళని మోసం చేసిందని?
ఎందుకు ఫేక్ చేసావు? పేరు ఎందుకు రియల్ చెప్పలే అని అడుగుతున్నాం.
నమ్ముతున్నా
సరే నీ పేరేంటి?
మాట్లాడు.
అన్న ఏందన్నా నువ్వు కూడా
నీ పేరేంటి?
భావన రామ్దాస్,
అట్లా అంటే ఎట్లన్నా?
అది మాకు తెలియదే, భవ్యనే తెలుసు.
నమ్ముతున్నానే. ఆడికి వెళ్ళేవారు నేను చూడ, ఎందుకంటే పేరు అనన్య అన్నప్పుడు ఆ మనిషి ఫలానా పేరు అదో మీ ఆఫీసులో ఉందంటే ఉన్నావు నువ్వు నిజంగానే.
అన్న అనన్య అనే పేరున్న అమ్మాయిని కరెక్ట్ మాట, కానీ ఆ అబ్బాయికి నాకు సంబంధం లేదన్నయ్య.
అబద్ధం అయితే ఒకవేళ మరి ఇంకేంది మళ్ళీ.
ఆ అబ్బాయి ఎవరు అసలు?
ఓ అన్న నువ్వు కూడా నమ్మకపోతే నేను ఎట్లా చేయాలన్నా, ఎట్లా ప్రూవ్ చేయాలి నీకు నేను?
సరే పోయి ప్రూవ్ చేసుకుందాం.
సరే పద పోదాం,
పోదాం
లేదు నేను రాకూడదు,
పోదామని అంటుంది కదా.
పోదాం పోదాం అన్నా, నేను వస్తా.
పోదాం. అదే నేను అదే అంటున్నా, ఒకవేళ నిజమైతే కరీమే నేను ఏం చేయాలో చెప్పు క్లారిటీ కావాలి. బోల్.
చెప్పు రోషన్.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చిన కదా బాయ్, వాళ్ళ ఇంట్లో కారు పోకి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేస్తా.
షూరా?
పక్క
పక్కనా?
అగర్సి ఇది నిజమైతే ఈ పిల్లని మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేస్తావు, ఇది పక్కా.
పక్క చేస్తా
ఆ పిల్లోడికి ఏమైనా కాల్ చేయాలా మరి ఇన్స్టాలో?
వద్దు, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ఆ లొకేషన్
బాయ్.
ఏమో వాడు ఒకవేళ స్క్రిప్టెడ్ ఏమో, వాడేమేం చేస్తుండేమో.
నువ్వు నమ్ముతున్నావా?
भाई अनन्या का नाम सही है ना जी? वो भी साथ मरा
आओ जी, तुम मेरे भाई है, तुम मेरे को फोन करके बोलना ना।
అన్న ఇన్ని రోజు అన్న అన్న
बोलना।
బాయ్ చెప్తే విన్నారు బాయ్, ప్రేమ గుడ్డిది తెలిసిందే కదా.
అన్న
एक बात बोलो, अब प्यार में तो कुछ भी है जो आपको जो कम्युनिकेशन
సరే
అన్న
నీకు బోల్తీ కతే.
है अच्छा है।
ఇన్ని రోజుల నుంచి నేనున్నా, ఇన్ని రోజుల నుంచి ట్రావెల్ చేస్తున్నా, నీకు నమ్మకం లేదా అన్న? నేను ఎట్లుంటానే తెలియదా అన్న నీకు?
ఇప్పుడు నేనేం తప్పు పెడతలేనే, నేనేం అడిగినా ఇది నిజమా అబద్ధమా అని అడుగుతున్నా.
అన్నా ఒప్పుకున్నా
నువ్వు దొంగ అంటలేను, లంగ అంటలేను. ఇగో నీ పేరు మార్చుకొని వచ్చినావు, అదొక అబద్ధం అన్నావు. ఎందుకు మాతో అబద్ధం? మేమేమైనా శత్రువులమా? మేమేమైనా చేస్తామా? నువ్వు ఉన్నది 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 నా పేరు ఇది పలానా
ఇన్ని రోజుల నుంచి నీ పేరు ఎందుకు దాపెట్టినావు?
అన్న, అనన్య అనే పేరు విషయంలో నేను
పేరు.
సరే వాడికి ఎక్కువ, నువ్వు పో కార్లో కూర్చోపో.
ఒప్పుకున్నా, తప్పైపోయింది, సారీ. కానీ అన్న నేను ఆ అబ్బాయికి నాకు సంబంధం లేదు.
ఇప్పుడు నువ్వు ఇది ఒక్కటే రాస్తున్నావు, ఇంకేమేమి రాస్తున్నావు ఎవరికి తెలుసు?
भाई मेरा माइंड में चलता भाई, आपका माइंड में भी चलता
అన్నా, నమ్మకం
అవన్నీ
इसका माइंड भी।
లేకపోతే ఎట్లన్నా?
మాట్లాడకు, అవన్నీ మాట్లాడకు, మాట్లాడదాము.
నేనేం చేయాలన్నా?
సరే నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
भाई आप एक बार गाड़ी लेके आओ, मैं आ रहा हूँ, मैं बात करता।
బాయ్, బండి తీసుకుని రా. నువ్వు అవన్నీ మాట్లాడకు, ఆయన ఫీల్ అవుతాడు కదా.
ఫీల్ అయితే ఆఫీస్లో తల్లి నువ్వు భలేగా ఉన్నావు, అన్ని ఫీలింగ్ పెట్టుకుంటున్నావు.
తప్పురా, ఎవరిదైనా ప్రేమని అలా మాట్లాడద్దు, తమాషాలు తమాషాలు.